హాయ్ అండి. నేనైతే మ్యాంగో జ్యూస్ ఇంట్లో ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ముందు షార్ట్ వీడియోలో చూసుంటారు. మేము మ్యాంగోస్ అయితే తెచ్చుకున్నాం కదా, అందులో ఒకటి తీసేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా బయటికి తీసేసాను ఒక రెండు మూడు గంటల తర్వాత. ముందే ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టానంటే కనుక మనం జ్యూస్ చేసేటప్పుడు ఐస్ క్యూబ్ యూస్ చేయక్కర్లేదు. అలాగే జ్యూస్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు అనమాట. ముందే మనం ఈ మామిడి పండుని కనుక ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకొక రెండు మూడు గంటల తర్వాత అయితే దీన్ని బయటికి తీసి చక్కగా పీల్ చేసేసి ముక్కలన్నీ కట్ చేసుకుని మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. ఒక చిన్న కప్పు చల్లగా ఉన్న పాలైతే వేసుకుని కొంచెం షుగర్ అయితే వేసాను అనమాట, కొంచెం చప్పగా ఉందని చెప్పేసి. ఇంకా మిక్సీ పట్టిన తర్వాత కొంచెం తిక్కుగా అనిపిస్తే ఏ గ్లాస్తో పాలైతే వేసానో అదే గ్లాస్తో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసి మళ్ళీ మిక్సీ పట్టేసాను అనమాట. ఇంకా జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. మనం బయట తాగే జ్యూస్ ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉందనమాట. ఇంకా టాపింగ్ కోసం అని చెప్పేసి కొన్ని మ్యాంగో ముక్కలు అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అవి కూడా వేసేసుకుని సర్వ్ చేసేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మ్యాంగో సీజన్ అయిపోతుంది కదా, ఎవరైనా ట్రై చేయకపోతే కనుక ఒక్కసారైనా సరే ట్రై చేయండి, మీకైతే టేస్ట్ బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. బాయ్.